చేస్తే ఫరో ప్రజలను పోనీయగా, దేవుడు ఈ ప్రజలు యుద్ధం చూచినప్పుడు వారు పశ్చాత్తాపడి ఐగుప్తునకు తిరుగుదురేమో అనుకొని ఫిలిష్తీయుల దేశము సమీపమైనను ఆ మార్గమున వారిని నడిపించలేదు. ఫిలిష్తీయుల దేశము ద్వారా ఫిలిప్పి ఆ యొక్క దేశము ద్వారా వస్తే చాలా షార్ట్కట్ ఆ మార్గము. కానీ ఆ మార్గమున దేవుడు వారిని నడిపించలేదట. ఒకవేళ ఈ ప్రజలు ఇంత కష్టపడి నడిపిస్తున్నాడు మోషే అని తిరిగి ఐగుప్తుకి వెళ్ళిపోతారేమో అని ఆ ప్రభు వారిని ఏం చేశాడు? అరణ్య మార్గమున నడిపించాడు. అయితే దేవుడు ప్రజలను చుట్టుదారియగు ఎర్ర సముద్రపు అరణ్య మార్గమున నడిపించాడు. అది చుట్టుదారి. ఆ విధంగా ఇశ్రాయేల్ అందరూ కూడా అరణ్య మార్గమున నడిచి వస్తూ ఉండగా ఆ యొక్క ఎర్ర సముద్రపు దారి వచ్చినప్పుడు ఇశ్రాయేలు యుద్ధ సన్నద్ధులై ఐగుప్తులో నుండి బయటికి వచ్చేసారు. ఇక వారు ఈ విధంగా వచ్చినప్పుడు జరిగిన సంఘటన మనం చూస్తే, ఇశ్రాయేలీలు ఎదట ఎర్ర సముద్రము, వెనకాల ఐగుప్తీయులు. వాళ్ళు యుద్ధముతో తెగబడి వారిని ఏ విధంగా అయినా సరే వారిని హతము చేయాలని రథముల మీద వస్తూ ఉన్నారు, తోలుకుంటూ వస్తూ ఉన్నారు. తన రథమును సిద్ధపరచుకొని తన జనమును తనతో కూడా తీసుకొని ఐగుప్తు రాజు ఫరో బయలుదేరాడు. అతడు శ్రేష్టమైన 600 రథముల ఐగుప్తు రథములు అన్నిటినీ వాటిలో ప్రతి దాని మీద అధిపతులను తోడుకొని వచ్చాడు. ఆ విధంగా వచ్చినప్పుడు యెహోవా ఐగుప్తు రాజైన ఫరో హృదయమును కఠినపరచగా అతడు ఇశ్రాయేలీయులను తరిమేడు, తరుముతున్నాడు. ఇశ్రాయేల్ అందరినీ తరుముతూ ఉన్నాడు. అట్లు ఇశ్రాయేలీలు ఎంతో 6 లక్షల మంది బహుబలమైన సైన్యముగా బయలుదేరి వారు నడుస్తూ ఉంటే ఐగుప్తీయులకు ఈర్ష్య వచ్చి ఐగుప్తీయులు అనగా ఫరో రథముల గుర్రములను అతని గుర్రపు రౌతులను దండును ఇశ్రాయేల్ వారిని తరమడం మొదలుపెట్టారు. బయల్సఫోను ఎదుట ఉన్న పీహహీరోతునకు సమీపమైన సముద్రము దగ్గర వారు దిగి ఉండగా వారిని కలుసుకున్నారు. వారు అక్కడ బస చేయడానికని పీహహీరోతునకు సమీపమైన ఎర్ర సముద్రము దగ్గర వారు దిగారు. వారు దిగి ఉంటుండగా, ఫరో సమీపించుచూ ఉండగా, ఇశ్రాయేలు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి, ఇశ్రాయేలీయులు వారు అక్కడ బస చేసిన స్థలం నుండి వెనకకి చూసినప్పుడు ఐగుప్తీయులు తరుముకుంటూ వస్తున్నట్టు వారు గమనించి ఉంటున్నారు. మిక్కిలి భయపడ్డారు. యెహోవాకు మొర్రపెట్టారు. 6 లక్షల మంది పురుషులు మాత్రమే, కాల్బలం. అక్కడ స్త్రీలు, బిడ్డలు, దాసదాసీల లెక్క ఉండదు, వ్రాయలేదు. కాబట్టి యెహోవాకు అందరూ మొర్రపెట్టారు. వెనకాల శత్రు సైన్యము రథముల మీద వస్తున్నారు, ఎదట దాటిపోవడకు ఎర్ర సముద్రం ఉంది అని దేవుని చేతులెత్తి మొర్రపెట్టుట జరిగింది. అంతట వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవా? ఐగుప్తులో మాకు కప్పెట్టడానికి మాకు స్థలం లేదా? మోషే, నువ్వు ఈ అరణ్యమునకు తీసుకొని వచ్చుటకు మమ్మల్ని రప్పించేవా? మమ్మను ఐగుప్తులో నుండి బయటకి రప్పించి మమ్మల్ని ఇట్లు చేయనేలా అని మోషే మీద సణుగుతూ ఉన్నారు, ప్రశ్నిస్తూ ఉన్నారు. మా జోలికి రావద్దు, ఐగుప్తులకు దాసులు మగుదుమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా, మేము బతులాడుకున్నాము. మోషే, మా జోలికి రావద్దు, మమ్మల్ని పిలవద్దు, మమ్మల్ని ఐగుప్తు విడిచి రమ్మని అడగవద్దు అని అడిగాము కదా. అడిగితే నువ్వేం చెప్పావు? నీవు మమ్మల్ని ఈ అరణ్యములో మేము చచ్చుట కంటే ఐగుప్తీయులు వెనకాల తరుముతూ వస్తున్నారు, వారికి సరెండర్ అయిపోతాము, వారికి దాసులమైపోతాము, అదే మేలు అని వీరు ఇశ్రాయేల్ అందరూ కూడా మోషే మీద తిరగబడ్డారు. మోషే మీద తిరగబడినప్పుడు జరిగిన సంఘటన మనం ఇక్కడ చూస్తాం. అక్కడ మోషే మీద తిరగబడినప్పుడు అందుకు మోషే, భయపడకుడి, ఒక్కడేనండి దేవుని కొరకు శూరుడుగా నిలబడ్డాడు. భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగచేయు రక్షణను మీరు ఊరికే నిలుచుండి చూడుడి, ఊరికే నిలుచుండి చూడండి, నోరు తెరవద్దు.
ఏమీ మాట్లాడొద్దు, మౌనం వహించి ఊరికనే నిలిచుండి చూడుడి, భయంతో చూడండి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూ చూడరు. ఇది ఎలా సాధ్యమవుతుంది? మీ వెనకాల తరుముతూ వస్తూ రథముల మీద శూరులు వస్తున్నారు. బహు భయంకరమైన ఆ యొక్క యుద్ధ పనిముట్లతో, ఆ ఖడ్గములతో వారు వస్తున్నారు. ఇప్పుడు చూస్తున్న ఆ యొక్క దండును, ఆ సైన్యములను ఇక మరెన్నడూ మీరు చూడరు అని మోషే గొప్ప ప్రవచనం చెప్తూ ఉన్నాడు. వీరు భయంతో ఉన్నారు, ఇశ్రాయేలు వారందరూ కూడా వణికిపోతూ ఉన్నారు. కానీ అక్కడ గొప్ప ప్రవచనం చెప్పారు. కానీ దీనిని అర్థం చేసుకున్న వారు ఎంతమంది? ఆ దేవుని యొక్క వాగ్దానమును నమ్మిన వారు ఎంతమంది? వారు సనుగుతూ ఉన్నారు, వారు మోషే మీద తిరగబడుతూ ఉన్నారు. వారు చేసిన ఈ పని చాలా తీవ్రంగా ఉంది. యెహోవా మీ పక్షమున యుద్ధం చేయును అని మోషే ధైర్యంగా ఉండుడి అని చెప్తున్నాడు. మీరు ఊరకే ఉండండి అని ప్రజలతో చెప్పాడు. చెప్పినప్పుడు ఆ ప్రజలందరూ కూడా యెహోవా మోషేతో నీవేళ నాకు మొర్రపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలుతో చెప్పుము, సాగిపోవుడి అని ఇశ్రాయేలుతో చెప్పు. ఎంతమంది అండి? 6 లక్షల కాల్బలం. అంతమంది దాసదాసీలు, బిడ్డలు, ఆ యొక్క జంతువులు. వారందరితో మోషే స్వరము విప్పి చెప్పినప్పుడు ఎలా వినబడుతుంది ఇన్ని లక్షల మందికి? అదే మహిమ. ప్రభు మళ్ళీ ఏమన్నాడు? నీవు నీ కర్రని ఎత్తి ఆ సముద్రము వైపు నీ చెయ్యి చాపి దాన్ని పాయలుగా చెయ్యి. నేను నీకు దుడ్డు కర్ర ఇచ్చాను. ఈ దుడ్డు కర్రను నువ్వు చేత పట్టుకొని నువ్వు పైకెత్తు. నీవు నీ కర్రను ఎత్తి సముద్రముపై వైపు నీ చెయ్యి చాపు, సముద్రం వైపు నీ చెయ్యి చాపు, దానిని పాయలుగా చెయ్యి. దానిని ఇలాగా నీరు ప్రవహిస్తూ ఉంది ఎర్ర సముద్రం. ఈ యొక్క చేతికర్రను ఎత్తి 2 పాయలుగా చేయమన్నాడు, కుడికి ఎడమకి.
అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోదురు అని ప్రభువు చెప్పారు. ఇదిగో, నేనే ఐగుప్తీయుల హృదయములను కఠినపరచుదును, వారిని ఇశ్రాయేలు వారిని తరుమునట్టు వారి హృదయాన్ని కఠినపరుస్తాను. నేను ఫరో వలనను అతని సమస్త సేనల వలనను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను నాకు మహిమ తెచ్చుకుందును. ఏ విధంగా జరుగుతుంది? ఎప్పుడైతే కఠినమైపోయి ఎలాగైనా సరే ఛేదించి ఇశ్రాయేలును పట్టుకోవాలని ఎప్పుడైతే వారు కఠినమైన వైఖరితో వారు వెంటాడుతూ ఉన్నారు, తోలుతూ ఉన్నారు, ఇంకా ఇక దగ్గరికి వచ్చేసారు, దగ్గరికి వచ్చేసారు. నేను ఐగుప్తు రాజు యొక్క హృదయము కఠినపరుస్తాను, వారి రథములను వారి యొక్క గుర్రపు రౌతుల వలనను మహిమ తెచ్చుకుందును అని ప్రభు చెప్తున్నాడు. అంటే యుద్ధమా? వారు తెలుసుకున్నట్లు ఈ గొప్ప కార్యం నేను చేయబోతున్నానని ప్రభు చెప్తున్నాడు. ఏ కార్యం చేసి ఉన్నాడు ఆలోచన చేద్దాం. అప్పుడు ఇశ్రాయేలుల ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. హల్లెలూయా. దూత ఇశ్రాయేలులను నడిపించు ముందు ఉండిన ఆ దూత ఇప్పుడు వెనక, అనగా ఇశ్రాయేలీయుల సమూహమునకు వెనక వెంబడి వెనక వారిని వెంబడించెను. ఆ మేఘస్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనక నిలిచెను. హల్లెలూయా. మేఘస్తంభము ఈ యొక్క ఇశ్రాయేలులు సాగిపోతూ ఉన్నారు, ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. ముందుకు వెళ్ళిపోతూ ఉంటే ఈ యొక్క మేఘస్తంభము వారి మీద ఆగింది. వారి ఎదుట నుండి, ముందు నుండి, పగలు మేఘస్తంభముగా ముందుండి నడిపిస్తున్న దేవుడు ఈసారి వెనకకు వచ్చింది మేఘస్తంభము. ఆ యొక్క దేవదూత వారి వెనకకు వెళ్ళి అక్కడి నుండి వారిని కాపాడుతూ ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. పైన పైన మేఘస్తంభము, ఆ వెనకాల భాగములో ప్రభువు దూత. అనగా ఎప్పుడైతే ఈ మేఘస్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనుక నిలిచెను, అది ఐగుప్తుల సేనకు ఇశ్రాయేలుల సేనకు నడుమ ప్రవేశించెను. ఈ మేఘము ఈ మధ్యలో నిలబడింది. ఈ మధ్య, ఈ యొక్క గ్యాప్లో, ఈ మధ్యలో ఇటు ఇశ్రాయేలీలు ఇటు ఐగుప్తీయులు, మధ్యలో మేఘము. అది మేఘము గనుక వారికి చీకటి కలిగెను. ఎవరికి? ఇశ్రాయేలు వారికి. హల్లెలూయా. ఇశ్రాయేలు వారికి చీకటి. ఇక్కడ ముందు వెలుగు, ఎందుకనగా అక్కడ మేఘం లేదు కాబట్టి వారు నడిచి వెళ్ళిపోతున్నారు. కానీ రాత్రి అయిపోయింది ఇశ్రాయేలు వారికి, కాబట్టి అక్కడ ఆగిపోయారు వారు. రాత్రి అది వీరికి వెలుగిచ్చెను, ఇశ్రాయేలు వారికి వెలిగిచ్చెను. కనుక ఆ రాత్రి అంతయు ఇశ్రాయేలు సేన ఐగుప్తుల సేనలను సమీపించలేదు. రాత్రి అయిపోయింది కాబట్టి. మేఘస్తంభము ఎప్పుడైతే ఇశ్రాయేల్లో వెనక ఇశ్రాయేల్ని కప్పుతూ ఉన్నదో, ఆ వారి వెనకాల దేవదూత ఉండి అక్కడ వారికి ముందుగా ఇశ్రాయేలు వారి యొక్క ముందు భాగమంతా పైనంతా కూడా మేఘం కప్పింది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. మధ్యలో మేఘము, ఇశ్రాయేలు వారి పైనుంచి మేఘము దిగి వచ్చి వారి వెనుక భాగము నిలబడగా ఐగుప్తీయులకు చీకటి పడింది. వారు ప్రయాణం చేయలేకపోయారు. ఇది ఆశ్చర్యమైన సంగతి. రాత్రి అది వీరికి వెలిగించెను కనుక ఆ రాత్రి అంతయు ఐగుప్తీయులు ఇశ్రాయేలును సమీపించలేదు. మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపగా యెహోవా రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి వారికి ఆరిన నేలను చేసెను. రాత్రి అంతా కూడా మోషే భక్తుడు తన చెయ్యి చాపి ఉన్నాడు. ఆ సముద్రం మీద చెయ్యి చాపగా అది రెండు పాయలుగా తూర్పు నుండి వచ్చిన గాలి చేత విభాగించబడింది. పైన మేఘస్తంభము, ఇరువైపులా ఇరువైపులా ఎర్ర సముద్రపు నీరు, మధ్యలో ఆరిన నేల, ఇసుక నేల. ఆ మధ్యలో నీళ్లు విభాగించబడగా ఇశ్రాయేలు సముద్రపు మధ్య ఆరిన నేల మీద నడిచి సాగి వెళ్ళిపోయారు. ఆ నీళ్లు వారి కుడి ప్రక్కను వారికి గోడవలే ఉండెను. ఐగుప్తీయులు ఫరో గుర్రములను రథములను రౌతులను వారిని తరిమి సముద్రము మధ్యన వారు కూడా నడవాలని వచ్చి ఉంటున్నారు. కానీ వారు ప్రయత్నం చేస్తున్నారు. అయితే వేకువజామున యెహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభమును ఐగుప్తుల దండు వైపు చూపి, పగలు మేఘస్తంభము, రాత్రి అగ్ని స్తంభము అయ్యున్న ప్రభు ఇప్పుడు వేకువజాము వచ్చినప్పుడు యెహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తుల దండు వైపు చూచి ఐగుప్తుల దండును కలవరపరిచారు. ఇప్పుడు తెల్లవారి అయిపోయింది. ఇప్పుడు ఎదుట అగ్నిస్తంభము ఐగుప్తీయులకు కనిపించింది. ఆ అగ్నిస్తంభము ఇశ్రాయేలుకు ముందుగా, అగ్నిస్తంభము ఇశ్రాయేలు ముందుగా ఉండి ఆ రాత్రిపూట నడిపించే అగ్నిస్తంభము వారిని నడిపిస్తూ ఉన్నది. ఇక ఐగుప్తీయుల దండు వైపు చూచి ఐగుప్తీయుల దండును కలవరపరిచింది. వారు నడిచి వెళ్ళిపోతూనే ఉన్నారు. వారికి అది రాత్రి అగ్నిస్తంభము, అగ్నిస్తంభము అయి వారికి ఆరిన నేల కనిపింప చేస్తూ ఉంది. పైన మేఘస్తంభము, ఇరువైపులా నీరు గోడలు. ఆ నీటిలో నుంచి, ఎర్ర సముద్రపు నీటిలో నుండి పరిశుద్ధాత్మ దేవుడు, దేవుని యొక్క మేఘస్తంభము, ఆ మేఘస్తంభము నీటి ద్వారా వారు దాటిపోయినప్పుడు వారు అద్భుతమైన ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుని యొక్క బాప్తిసమును పొంది ఉంటున్నారు. అందరికీ దేవుడు ఒక్కటేసారి, అందరును ఒక్కసారే మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిసం పొందారు. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక.
నా ప్రియులారా, వెనకాల ఉన్న ఐగుప్తీయులు తెల్లవారిపోయింది, నెమ్మదిగా మనం కూడా ఇశ్రాయేల్ వలె నడిచి వెళ్ళొచ్చు అని అనుకుంటే వారు రాత్రిలో దాటుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎవరు? ఇశ్రాయేలీలు. అది వారికి రాత్రి, ఇది వీరికి తెల్లవారు జాముగా చేసి ఉన్నాడు, అనగా పగలుగా చేసి ఉన్నాడు. ఆ రాత్రి అగ్నిస్తంభము వారి ఎదుట వెళ్తూ ఉంది. అది చూసినప్పుడు వారికి, ఇశ్రాయేల్ వారికి దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క నడిపింపు, దేవుని యొక్క కాపుదల కనబడుతుంది. అయితే శత్రువులకు గుండెలు అవిసిపోయాయి, వారు వణికిపోతూ ఉన్నారు. వారు నడవాలని ప్రయత్నం చేస్తూ ఆ తెల్లవారుజాము నుంచి దాటుకుంటూ వెళ్దామని సముద్రంలో పడి వచ్చినప్పుడు అక్కడ ఏం జరిగింది? అందరూ కూడా ఒక్కసారే మునిగిపోయారు. ఎలా మునిగిపోయారండి? ఎందుకనగా దేవుని యొక్క అద్భుతమైన కార్యము. అంతలో యెహోవా మోషేతో ఐగుప్తుల మీదికిని, వారి రథముల మీదికిని, వారి రౌతుల మీదికిని నీళ్లు తిరిగి వచ్చినట్టు, తిరిగి ప్రవహించున్నట్లు సముద్రం మీద నీ చెయ్యి చాపుము అన్నాడు. అయితే మళ్ళీ చెయ్యి చాపాడు, సముద్రము అంతా ఒక్కటైపోయింది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లెను. రాత్రంతా ఇశ్రాయేల్ దాటి వెళ్ళిపోయారు అగ్ని స్తంభము యొక్క ఆ అద్భుతమైన నడిపింపు ద్వారా. నా ప్రియమైన వాళ్ళారా, మోషే తన చెయ్యి చాపి ఉన్నాడు. యెహోవా దేవుడు చెప్పినట్టుగా తిరిగి సముద్రం ఒక్కటైపోయి బలముగా పొర్లుతూ పారింది. అప్పుడు యెహోవా సముద్రం మధ్యను ఇశ్రాయేలును ముంచివేశాడు. వారి రథములను, వారి యొక్క చక్రాలు, వారి యొక్క రథాలు, శూరులు, రాజు అందరూ కూడా సముద్రములో మునిగి నాశనమయ్యారు. నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను, రౌతులను, వారి వెనుక సముద్రంలోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేశాను. వారిలో ఒక్కడైనా మిగిలి ఉండలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పటికీ అది గొప్ప సాక్ష్యముగా ఉన్నది. అయితే ఇశ్రాయేలు అరణ్యాలను సముద్రం మధ్యను ఆ నడిచినప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమ పక్క గోడల వలె ఉన్నాయి, గోడల వలె ఉన్నాయి. నా ప్రియులారా, ఆ దినమున యెహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలులను రక్షించి ఇశ్రాయేలు చచ్చిన ఐగుప్తీయులను సముద్ర తీరమున చూచారు, వారి రథములను చూశారు. వారి శూరులు చచ్చిన శవాలుగా మారిపోయారు. నా ప్రియులారా, యెహోవా ఐగుప్తీయులకు చేసిన ఈ గొప్ప కార్యము ఇశ్రాయేలు చూచిరి కనుక ప్రజలకు యెహోవాకు భయపడ్డారు. యెహోవా యందును ఆయన సేవకుడైన మోషే యందును నమ్మకము ఉంచారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ రెండు ప్రాముఖ్యమైన విషయాలు సమస్తమైన ప్రజలకు, ఇశ్రాయేలు వారందరికీ ఒక్కసారే ఆయన పైన మేఘస్తంభముగా, ఇటు కుడి ఎడమ నీటి గోడగా ఆయన వారిని కప్పి, ఆయన ముందు అగ్ని స్తంభము నడుస్తూ ఉంటుండగా ఆ ప్రభువు వారిని ఒక్కసారే ఆరిన నేల మీద నడిపించాడు. దేవుని అద్భుతమైన ఆ యొక్క మహత్కార్యము. అందువలన ఒక్క మారే వారు బాప్తిస్మము నీటి ద్వారా పొందారు. దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిస్మము పొందిరి. దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారం భుజించారు, అది మన్నా, పరలోకపు మన్నా. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఎలాగా? 6 లక్షల కాల్బలము నడుస్తూ ఉంటుండగా వారి యొక్క బిడ్డలు, వారి యొక్క సేన, వారి యొక్క దాసదాసీలు, జంతువులు నడుస్తూ ఉంటుండగా ఆయన బండ అయిన ప్రభు, ఆయన బండ అయిన ప్రభు ఆ బండలో నుండి నీళ్లను ఆయన కురిపించుచు ప్రవహింప చేస్తూ ఉన్నాడు. ఆయన బండ సాగిపోతూ ఉండగా, బండ సాగిపోతూ ఉండగా నా ప్రియులారా, ఆ యొక్క నీరు అందరికీ దొరుకుతూనే ఉంది. ఇక్కడ కాల్బలము నడుస్తూ ఉన్నారు, ఇక్కడ బండ ఇలాగ సాగిపోతుంది. బండ సాగిన కొద్దికి ఈ ప్రజలు తాగుతూ నడుస్తూ నడుస్తూ ముందుకు వెళ్ళిపోతున్నారు. ఈ బండ కూడా సాగుతూ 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 ముందుకు నడుస్తుంది. ఈ విధంగా దేవుని యొక్క నడిపింపు, ఇక్కడ ప్రజలు, ఇక్కడ బండ, ఇద్దరు ఒకేసారి సమానంగా నడిచారు. దేవుని యొక్క బండలో నుంచి, ఆ బండ క్రీస్తే, ఆ క్రీస్తు ప్రభువు బండ, ఆ బండలో నుండి నీరు జీవజల ఊటలను ఆయన ప్రవహింపచేసి ఉన్నాడు.
ఎంత అద్భుతంగా ఉందండి! దేవునికి మహిమ కలుగును గాక. అందరూ ఒక్క పానీయమునే వారు సేవించారు. ఏలైనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. 1 కొరింథీయులు 10వ అధ్యాయము మొదటి నుండి మనం చూస్తూ ఉన్నాం నా ప్రియులారా. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయినందువలన అరణ్యములోనే వారు సంహరించబడ్డారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇంత అద్భుతమైన కార్యములు చేసి ఆ ప్రభు వారిని రక్షించినా కూడా, కాపాడినా కూడా ప్రజలు నమ్మకస్తులుగా లేరు. అందువలన వారు ఈ చెడ్డ కార్యమును బట్టి, వారు ఆశించిన ఆ యొక్క ఈ లోక సంబంధమైన వాటిని బట్టి వారు మధ్యలోనే సంహరించబడ్డారు. ఎందుకనగా ప్రభువు పరిశుద్ధుడు, ఈ ఇశ్రాయేల్ అందరూ కూడా పరిశుద్ధులుగా ఉండాలి. పరిశుద్ధులుగా ఉండక వారు ఈ లోకం వైపు చూశారు, లోక ఆశల వైపు చూశారు. వారి కొరకు బంగారు దూడని చేసుకున్నారు, దానికి సాగిల పడుతూ మొక్కుతూ ఉన్నారు. అందువలన దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి వచ్చింది. నా ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క ఉదయకాల సమయమందు ఆశ్చర్యములు కార్యములు చేసిన దేవుడు అద్భుత కార్యములను చేసి ఇశ్రాయేలు వారందరికీ అరణ్యము నుండి, అనగా బానిసత్వం నుంచి, ఐగుప్తు దేశం నుంచి విడిపించి ఆయన ఎర్ర సముద్రం మీదుగా నడిపిస్తూ ఉంటుండగా ఆటంకము కలిగింది. ఎర్ర సముద్రం అడ్డుబండగా ఉంది. వెనకాల ఇశ్రాయేలుకి శత్రువులు అయిన ఐగుప్తీయులు తరుముతూ ఉన్నారు. దేవుడు అద్భుతం చేశాడు. మోషేకు గుండె ధైర్యం ఇచ్చాడు, విశ్వాసం ఇచ్చాడు, ప్రార్థించాడు. హల్లెలూయా. చెయ్యి చాపమన్నాడు, రెండు పాయలుగా విడిపోయింది ఎర్ర సముద్రం. మళ్ళీ చెయ్యి చాపమన్నాడు, ఈసారి సముద్రము రెండు గోడలు కూడా కలిసి ప్రవహించేసే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది మళ్ళీ. దేవునికి మహిమ కలుగును. ఇది మనకు గొప్ప రక్షణకు, విమోచనకు, విడుదలకు సాదృశ్యంగా ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక.